Mahesh Babu Rashmika జంటగా ఓ మూవీ స్టోరీ రాయడం జరిగింది. ఇది మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే. కట్ చేస్తే అదొక పల్లెటూరు, పచ్చని వాతావరణం. ఆ ఊరికి పెద్ద సుమన్. అతనంటే ఊరి వారందరికీ మర్యాద. పరువు కోసం ప్రాణాలిస్తాడు సుమన్. సుమన్కు ఇద్దరు కూతుళ్ళు, అంజలి ఇంకా రష్మిక. రష్మిక పై చదువుల కోసం హైదరాబాద్కు వచ్చి కాలేజీలో జాయిన్ అవుతుంది. కానీ ఆ కాలేజీ సీనియర్స్ రష్మికని టీజ్ చేస్తుంటారు. అప్పుడు మన సూపర్ స్టార్ మహేష్ బాబు పరిగెత్తుకుంటూ వచ్చి మాస్ ఎంట్రీ ఇస్తాడు. ఇంకొకసారి ఈ కాలేజీలో ఎవరు ర్యాగింగ్ పేరు ఎత్తకూడదు అని మాస్ వార్నింగ్ ఇస్తాడు. వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పటి నుంచి రష్మికకి మహేష్ బాబు మీద మంచి ఇంప్రెషన్ ఉంటుంది. అదే కాలేజీలో చదువుతుంటారు హైపర్ ఆది, కమెడియన్ సుధాకర్. మహేష్కి మంచి ఫ్రెండ్స్. కాలేజీ లెక్చరర్గా వెన్నెల కిషోర్ కనబడతాడు. ఇక్కడ చాలా ఫన్నీ సీన్స్ ఉంటాయి. రోజు రోజుకి రష్మిక మహేష్ బాబుకి దగ్గర అవుతూ ఉంటుంది. మహేష్ కూడా రష్మికతో క్లోజ్గా ఉంటాడు. మహేష్ బాబు పొదుపుగా మాట్లాడుతూ ఉంటాడు. చాలా సిగ్గరి. అలా వాళ్ళిద్దరి మధ్య క్యూట్ సాంగ్. వెన్నెల కిషోర్ అన్ని గమనిస్తుంటాడు. ఒకరోజు వెన్నెల కిషోర్ క్లాస్ చెప్తుండడంతో రష్మిక మహేష్ని చూడడం గమనిస్తాడు. హైపర్ ఆది, సుధాకర్, మహేష్ బాబు క్యాంటీన్లో ఉండగా రష్మిక అక్కడికి వస్తుంది. నేను ఊరు వెళ్తున్నాను అని చెప్తుంది. ఎందుకు అంటాడు మహేష్. మా అక్క మ్యారేజ్ కుదిరింది, ఈ నెల 25న పెళ్ళి, మీరందరూ కూడా పెళ్ళికి రావాలని చెప్తుంది. సరే మేమందరం మీ అక్క పెళ్ళికి వస్తాం, పదరా పెళ్ళికి వెళ్ళి సందడి చేద్దాం అంటారు. మహేష్ సరే అంటాడు. నేను కూడా వస్తున్నా అని వెనక నుంచి వస్తాడు ప్రొఫెసర్ వెన్నెల కిషోర్. అందరూ ఊరికి బయలుదేరుతారు. అదొక అందమైన పల్లెటూరు. పచ్చని పొలాలు, కొబ్బరి తోటలు, సెలయేళ్లతో ఎంతో అందంగా ఉంటుంది ఆ ఊరు. అందరూ ఆప్యాయంగా మాట్లాడుకుంటారు. రష్మిక మహేష్ని ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి లెక్చరర్ని వాళ్ళ నాన్న సుమన్కి పరిచయం చేస్తుంది. సుమన్, మీరందరూ మా పెద్దమ్మాయి పెళ్ళి అయ్యే వరకు ఇక్కడే ఉండాలి అంటాడు. అందరూ లోపలికి వెళ్తారు. అదొక పెద్ద కుటుంబం. బాబాయ్, పిన్ని, అత్తయ్య, మామయ్య, పిల్ల పాపలతో చాలా సందడిగా ఉంటుంది ఇల్లు. ఇక్కడే మనకు ఎంట్రీ ఇస్తాడు రష్మిక మామయ్య బ్రహ్మానందం. బ్రహ్మానందం మహేష్ను పిలిచి, ఏమయ్యా సిటీలో ఏం చదువుతున్నావు అని అడుగుతాడు. మహేష్ సైలెంట్గా చిరునవ్వు నవ్వుతాడు. ఏం పెద్దలంటే గౌరవం లేదా, ఇతగాడికి ఎందుకంత పొగరు, నేను వాకౌట్ చేస్తా అంటాడు బ్రహ్మానందం. అప్పుడు రష్మిక అక్కడికి వచ్చి సర్ది చెప్తుంది. భోజనాలయ్యాక అలా బయటికి వెళ్దామని బయలుదేరతారు మహేష్ ఇంకా ఫ్రెండ్స్. అప్పుడు రష్మికకి బాబాయ్ వరసైన సునీల్ ఎంట్రీ ఇస్తాడు. నేను చూపిస్తాను రండి మీకు ఊరు అంటాడు. అలా పొలాలలో నడుచుకుంటూ ఊరు చూస్తారు. అప్పుడు సునీల్ ఒక సిగరెట్ ఉంటే ఇవ్వండి అంటాడు. మేము సిగరెట్ తాగం అంటాడు మహేష్. అబ్బో చాలా గొప్ప అలవాటే, సర్లే రాత్రి తోటలోకి వచ్చేయండి, మంచి మందు పాటిస్తాను అంటాడు. మాకు మందు కూడా అలవాట్లేదు అంటాడు. గొప్పోరే మరి, సిటీలో ఉంటే ఏ అలవాట్లేదంటే మేము నమ్మం, అందుకే రాత్రికి భోగమేళం ఏర్పాటు చేస్తాను, అక్కడికి రండి అంటాడు. కట్ చేస్తే అంతా చీకటిగా ఉంటుంది. సునీల్ పొలంలో పడిపోయి ఉంటాడు. ఒళ్ళంతా బురదతో ఇంటికి వస్తాడు. ఏమైందిరా అంటారు చుట్టాలు. ఏం లేదు పిన్ని, పొలం పని చేసి వస్తున్నాను అంటాడు సునీల్. ఇలా సరదాగా గడిచిపోతుంటాయి రోజులు.
పెళ్లి రోజు వస్తుంది. అంతా సందడిగా ఉంటుంది. ఇల్లంతా పూలతో అలంకరిస్తుంటారు. రష్మిక వాళ్ళ అక్కయ్య అంజలిని పెళ్లి కూతురులా ముస్తాబు చేస్తుంది. సుమన్ ఎవరికి ఏ మర్యాద తగ్గకుండా చూసుకుంటాడు. మహేష్ రష్మిక ఒకరినొకరు ప్రేమించుకున్నా ఒకరికొకరు ఎప్పుడూ చెప్పుకోరు. పెళ్ళికి ఇంకా ఒక గంట సమయం మాత్రమే ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది అంజలి ఇంట్లో లేదని. సుమన్ షాక్ అవుతాడు. అంజలి గదిలో ఒక లెటర్ దొరుకుతుంది. సారీ నాన్న, నేను వేరే అతన్ని ప్రేమించాను. ఇష్టం లేని ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక వెళ్ళిపోతున్నాను. కానీ ఈ ఊరి జనాలు లేచిపోయింది అంటారు. కానీ ఈ పరువు కోసం చస్తూ బతకలేను నాన్న, అందుకే వెళ్ళిపోతున్నాను, క్షమించండి. ఇది చదివిన సుమన్ కంటతడి పెట్టుకుంటాడు. అప్పుడు రష్మిక వచ్చి సుమన్ని ఓదార్స్తుంది. పరువుకి పెద్దపీట వేసే సుమన్ ఈ విషయం మగపెళ్లి వారికి తెలిస్తే ఏమవుతుందో అని బాధపడుతుంటాడు. ఇంతలో మగపెళ్లి వారు వచ్చి ఏమిటిదంతా అంటారు. అప్పుడు సుమన్, మీరేం కంగారు పడకండి, మీరు అనుకున్న ముహూర్తానికే ఈ పెళ్లి జరుగుతుంది అంటాడు. ఎలా జరుగుతుంది పెళ్లి కూతురు లేకుండా అంటారు మగపెళ్లివారు. ఇదే ముహూర్తానికి నా రెండో కూతురు మీకు ఇచ్చి పెళ్లి జరిపిస్తాను అంటాడు. మగ పెళ్లివారు సరే అంటారు. రష్మిక ఇంకా మహేష్ షాక్ అవుతారు. సుమన్ రష్మిక దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వే మీ నాన్న పరువును నిలబెట్టాలి, మీ అక్క చేసిన తప్పు నువ్వు సరిదిద్దాలి, దయచేసి ఈ పెళ్ళికి ఒప్పుకో అంటాడు. రష్మికకి ఏం చెప్పాలో అర్థం కాదు. సరే నాన్న అంటుంది. మహేష్కి ఏం చేయాలో అర్థం కాదు. రష్మిక మహేష్ వంక బాధతో చూస్తుంది. మహేష్ రష్మికకి తన ప్రేమను చెప్పలేకపోతాడు. ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు మహేష్ బాబు. ఇంకో అరగంటలో పెళ్లి ముహూర్తం. మహేష్ ఫ్రెండ్స్ వచ్చి ఏంట్రా ఇది ఇలా జరుగుతుంది అంటారు. ప్రిన్సిపల్ వెన్నెల కిషోర్, రే ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుంది, కాలేజీలో ఆ అమ్మాయి నిన్ను చూడడం గమనించాను, ఇప్పుడు తప్పు ఒప్పుల గురించి ఆలోచించకు, ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేసి తన గొంతు కోయకు, వెళ్ళు ఎలాగైనా పెళ్లి ఆపు అని అంటాడు. అప్పుడే రష్మిక పెళ్లి బట్టలతో మండపం దగ్గరికి వస్తుంది. ముహూర్తానికి ఇంకా 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది. అంతా టెన్షన్గా ఉంటుంది. రష్మిక బాధతో తలదించుకుని మండపంలో కూర్చుంటుంది. అప్పుడు వస్తారు పోలీసులు. ఈ పెళ్లి ఆపండి అంటారు. ఏమైంది ఎస్ఐ గారు అంటాడు సుమన్. ఈ పెళ్లి కొడుకు దొంగ నా కొడుకు, ఇప్పటికే ఒక అమ్మాయిని మోసం చేసి ఆస్తి కోసం ఈ పెళ్లికే ఒప్పుకున్నాడు. ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్తో ఇతన్ని అరెస్ట్ చేస్తున్నాం అని అక్కడి నుంచి తీసుకువెళ్తారు పోలీసులు. సుమన్కి ఏం చేయాలో అర్థం కాదు. రష్మిక పెళ్లి బట్టలతో మండపంలో కూర్చొని ఉంటుంది. మహేష్ ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు మహేష్ సుమన్ దగ్గరికి వచ్చి, బాధపడకండి అంకుల్, అలాంటి వాడితో పెళ్లి జరిగి ఉంటే అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయ్యేది, ఆగిపోవడం ఒక విధంగా మంచిదే అంటాడు. కానీ ఇచ్చిన మాట ప్రకారం ఇదే ముహూర్తానికి బంధు సమక్షాన ఈ పెళ్లి జరగాలంటాడు సుమన్. దానికి ఒకటే మార్గం, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకో అంటాడు సుమన్. అందరూ సంతోషిస్తారు. అలా అదే ముహూర్తానికి రష్మిక మహేష్ల పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మూవీకి డైరెక్టర్గా ఎవరైతే బెటర్గా ఉంటుందో అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.